Welcome to Vision5TV. Mahesh Babu Rajamouli project SSMB 29 ఎప్పుడు ప్రారంభం అవుతుందనే దానికి ఆన్సర్ చెప్పడం లేదు. కానీ ఆ మూవీకి సంబంధించిన ఏ చిన్న లీక్ వచ్చినా సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుంది. ఇప్పటికే పలు రకాల లీకులు వచ్చాయి. హీరోయిన్ గురించి రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు విలన్గా పృథ్వీరాజ్ సుకుమారన్ పేరు తెరపైకి వచ్చింది. రాజమౌళి సినిమాలో హీరోకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో విలన్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుందనే సంగతి తెలిసింది. పైగా రాజమౌళి సినిమాలో విలన్ పాత్రలకు సపరేట్ క్రేజ్ ఉంటుంది. ఇక RRR తర్వాత రాజమౌళి తీసుకున్న సినిమా కావడంతో అంతర్జాతీయంగా ఈ సినిమా SSMB 29 మీద ఫోకస్ పడింది. ఇక్కడ మహేష్ బాబు ఇమేజ్కి తగ్గట్టుగానే హాలీవుడ్ అంతర్జాతీయ స్థాయిలో సినిమాను తీసుకోబోతున్నారంట. దీనికి తగ్గట్టే ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో కథను వీరేంద్ర ప్రసాద్ రాశారంట. ఫారెస్ట్ అడ్వెంచర్గా ఈ చిత్రం రాబోతుందని సమాచారం. SSMB 29 ప్రాజెక్ట్ను ఈ ఏడాది ప్రారంభిస్తానని తెలిసిందే. ఈ మూవీ కోసమే మహేష్ బాబు జుట్టును పెంచుకున్నాడు. హెయిర్ స్టైల్ పూర్తిగా మారుతుంది. లుక్ మాత్రం డిఫరెంట్గా ఇదివరకెన్నడూ చూడని విధంగా ఉంటుంది. అయితే ఈ మూవీ కోసం Mollywood star hero director Prithviraj సుకుమార్ను విలన్గా రాజమౌళి తీసుకుంటాడని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. పృథ్వీరాజ్ మామూలుగానే ఓ పట్టాని కథలను ఒప్పుకోడు. అయితే సినిమా అంగీకరించాడంటే మినిమం గ్యారంటీ అన్నట్టే. సాలార్తో దక్షిణాది ప్రేక్షకులను మెప్పించాడు. దర్శకుడుగా, హీరోగా మాలీవుడ్లో పృథ్వీరాజ్కు ఉన్న క్రేజ్ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చిరంజీవి అంతటి వాడు సైరాలో అడిగితే చేయలేదు. గాడ్ ఫాదర్కు దర్శకత్వం వహించమంటే కుదరనన్నాడు. తన సినిమాల్లో బిజీగా ఉండడంతో చిరుకు నో చెప్పాడు. కానీ ఇప్పుడు మహేష్ బాబు సినిమాకు ఎస్ చెప్పాడు. రాజమౌళి దర్శకుడు కాబట్టి పృథ్వీరాజ్ ఎస్ చెప్పినట్టుగా కనిపిస్తుంది. మరి అసలు ఈ వార్తల్లో ఎంత నిజం ఉంది అనేది తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.